ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు మీ కుటుంబములకు సమాధానము కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ వాక్యములో నుండి కొన్ని విషయాలు మనము ధ్యానించదము. చూడండి, ఈ రోజులలో స్వస్థత కొరకు అనేకులు అనేక మంది సేవకుల యొద్దకు పరుగులెత్తుచున్నారు. ఈ సేవకుడి దగ్గర స్వస్థత జరగకపోతే ఇంకొక సేవకుడి దగ్గరికి పరుగులెత్తుచున్నారు. అక్కడ స్వస్థత జరగకపోతే మరో సేవకుడి దగ్గరికి పరుగులెత్తుచున్నారు. అయితే స్వస్థత గురించి మన రక్షకుడు ఏం చెప్పుచున్నారు చూడండి. మనము లేఖనాల్లో చూసినట్టయితే మత్తయి సువార్త 13:15లో, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు తిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు కనుక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కానీ ఎంత మాత్రమును తెలుసుకొనరు అని ఆయన ఆ కాలములోని ప్రజలకు బోధించున్నారు. కనుక స్వస్థత కావాలంటే ముందు ఆయన యొక్క వాక్యము తట్టు వారు తిప్పబడాలి. వారి యొక్క మనస్సు ఆయన తట్టు తిప్పబడవలసి ఉన్నది. అయితే మరి వీరి మనసు ఎటు ఇప్పుడున్నది అంటే లోకములో తిరుగుచున్నది. లోక సంబంధమైన వంటి వైపు వారి హృదయం, వారి మనసు ఉన్నది. అయితే వారు స్వస్థత కోసము మాత్రమే ఆయన యొద్దకు వచ్చుతున్నారు. ఈనాడు కూడా అనేక మంది స్వస్థతల కోసము మాత్రమే ఆయా సేవకుల యొద్దకు పరుగులు పెడుతున్నారు. మరి వీరి మనసు తిప్పబడాలంటే, వీరు ఆయన వాక్యము వీరికి అర్థం అవ్వాలంటే మరి ఏం చేయాలి? వారికి స్వస్థత కావాలంటే వారి మనసు మారాలి. ఆయన వాక్యం వైపు, ఆయన బోధ వైపు, ఆయన ఉపదేశం వైపు వారు త్రిప్పబడాలి. ఆయన ఉపదేశమును వారు అంగీకరించాలి. మరి అంగీకరించాలంటే ఏం చేయాలి? వారు అంగీకరించకపోతే ఈ స్వస్థత మాత్రమే కాదు, వారు నరకానికి పోతారు. పరమతండ్రి ఏం చెప్తున్నారంటే, ఇటువంటి వారి కొరకు వారు చెడిపోకూడదని, వారు స్వస్థత పడాలని, వారు మారు మనసు పొందాలని పరమతండ్రి ఏం చేస్తున్నారో తెలుసా? ఏం చేస్తున్నారో తెలుసా అండి మీకు? చూడండి ఒకసారి యోబు గ్రంథంలో అద్భుతమైనటువంటి విషయాన్ని పరమ తండ్రి రాసి పెట్టి ఉంచారు. చూడండి ఒకసారి యోబు గ్రంథము 33వ అధ్యాయములో 16వ వచనం, నరులు గర్విష్ఠులు కాకుండానట్లు తాము తలచిన కార్యము వారు మానుకొనున్నట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండానట్లు, వారి ప్రాణము తప్పించున్నట్లు ఆయన వారి చెవులను తెరవజేయును, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచును. చూడండి, ఆయన కొరకు మరి వారు గర్విష్ఠులు కాకుండా నశించి పోకుండా పాపము మానుకొనాలంటే వారు మరి ఏం చేస్తే వారు మానుకుంటారండి? ఆయన ఉపదేశం వారు వినాలి. ఆయన వారి కొరకు ఒక చక్కటి ఉపదేశాన్ని సిద్ధపరిచారు. ఆ ఉపదేశం వారు వినడము లేదు. వారి మనసు ఆయన ఉపదేశము తట్టు తిరగడము లేదు. మరి ఏం చేయాలంటే, వ్యాధి చేత మంచం ఎక్కుట వలన, ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలన వాడు శిక్షణమునందును. చూస్తున్నారా ఎందుకు ఈ వ్యాధులు కలుగుతున్నాయో? కాబట్టి వ్యాధులతో మొత్తబడినప్పుడు, మంచము పట్టినప్పుడు, చూడండి, యోహాను సువార్త మనం చూస్తూ ఉన్నాం 5వ అధ్యాయంలో ఒక వ్యక్తి 38 సంవత్సరాలు అక్కడ పక్క మీదనే ఉన్నాడు, బేతెస్దా కోనేటి కాడ. ఒకానొక సమయంలో మన రక్షకుడైన యెషువా మెస్సయ్య అక్కడికి వెళ్ళి నీ పరుపెత్తుకొని నడుమన్న వెంటనే దిగ్గున లేచి నడిచినాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, అప్పుడు అతనితో ఆయన ఏం చెప్పాడు చెప్పాలా? నీకు మరి ఎక్కువ కీడు కలుగకుండానట్లు నీవు ఇక పాపము చేయకుము అని చెప్తా ఉన్నాడు. కనుక ఈ 38 సంవత్సరాలు అతడు పక్క మీద ఉండి అతడు మారు మనసు పొందాడు, శిక్షణము నొందాడు, ఆయన వాక్కుకు లోబడేటువంటి పరిస్థితికి వచ్చాడు. కాబట్టి నువ్వైనా సరే, నేనైనా సరే, ఎవరమైనా సరే, మన హృదయము మన మనస్సు ఆయన వాక్యము తట్టు తిరగకపోతే, మనకు మారు మనసు మనకు రాకపోతే స్వస్థత కూడా రాదు. ప్రియమైన సహోదరి సహోదరులరా, మనము సంపూర్ణమైన స్వస్థత కొరకు, చక్కటి ఆరోగ్యం కొరకు, మన నిత్య జీవము మనము పొందుకున్న కొరకు మనం ఆయనకు లోబడాలి. ఆయన వాక్యమునకు మనము సంపూర్ణంగా లోబడాలి. ఆ విధంగా లోబడి మనము జీవించుటకు పరమ తండ్రి మనకు సహాయము చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.